చైనా పాకిస్తాన్లు రహస్యంగా భేటీ జరుపుకుంటున్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్ అధ్యక్షుడు ఆసిఫ్ జర్దారీ అయితే ఇప్పుడు చైనాలో ఉన్నటువంటి ఏవియేషన్ ఇండస్ట్రీ కార్పొరేషన్ ఆఫ్ చైనాని సందర్శించాడు. ఇలా సందర్శించినటువంటి మొట్టమొదటి విదేశీ నేత ఇతనేనంట. ఇంతవరకు ఆ ఎవిక్ని ఎవరూ కూడా సందర్శించలేదు. ఇప్పుడు ఇక్కడ కొన్ని విమానాలు తయారు చేస్తున్నారు, కొన్ని పనిముట్లు పాకిస్తాన్ చైనా సంయుక్తంగా ఇక్కడ తయారు చేస్తున్నాయంట. ఇక్కడ పది రోజుల పాటు పాకిస్తాన్ అధ్యక్షుడు అయితే పర్యటించనున్నాడు. దీని గురించి పాకిస్తాన్ ఇప్పటికే ఒక ప్రకటన విడుదల చేసింది. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే పాకిస్తాన్ కూడా ఇక్కడ సంయుక్తంగా నిర్మిస్తుంది అంటే పాకిస్తాన్ యొక్క టెక్నాలజీ కూడా ఇందులో ఉందని చెప్తుంది ఆ పత్రిక, పాకిస్తాన్ పత్రిక. వాస్తవానికి ఏంటంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి వారికి ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చారు, అంతేగాని టెక్నాలజీ చైనాదే, డబ్బు చైనా తీసుకుంటది, ఈ ఉద్యోగస్తులకి అది జీతాలు ఇస్తుంది. ఉద్యోగస్తులు పెట్టుకోకపోతే పాకిస్తాన్ ఏడుస్తుంది కాబట్టి ఆ విధంగా ఉద్యోగాలు పెట్టుకొని పని చేయించుకుంటే దాన్ని ఏమొచ్చేసి సంయుక్తంగా నిర్మిస్తున్నాయి పాకిస్తాన్ చైనాలు అంటుంది ఈ పత్రిక. అంటే వీళ్ళ గురించి వీళ్ళే గొప్పలు చెప్పుకుంటారు. ఇక్కడ జే టెన్ ఫైటర్ జెట్లు, అలాగే జేఎఫ్ సెవెంటీన్ థండర్లు, జే ట్వంటీ విమానాల పురోగతిలో సహా ఈ ఏవిక్ అధునాతన సామర్థ్యాల గురించి వివరించినట్లు ఆ పత్రిక అయితే తెలిపింది. ఎప్పుడైతే ఈ రహస్య స్థావరాల్లోకి జరార్దీని చైనా ఆహ్వానించిందో అప్పుడే చైనా గ్లోబల్ సెక్యూరిటీ ఏజెన్సీ ఉంది కదా, దానికి ఇప్పుడు సపోర్ట్ చేస్తుంది పాకిస్తాన్, తన మద్దతునైతే తెలిపింది. ఇది దేనికంటే అమెరికాని కంట్రోల్ చేయడానికి చైనా తీసుకొచ్చినటువంటి ఒక వ్యవస్థ. అంటే ఇప్పుడు ఏ విధంగా అటు అమెరికాకి పాకిస్తాన్ దగ్గర అయింది, ఇటు చైనాకి దగ్గర అయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పాకిస్తాన్ ఏమొచ్చేసి ఈ అమెరికాకి వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి ఏజెన్సీకి సపోర్ట్ చేసింది. దీనివల్ల అమెరికా ఏమి పాకిస్తాన్ మీద కోపం పడదు, కానీ ట్రంప్ లాంటి ఉన్నాడు కాబట్టి భవిష్యత్తులో ఎప్పుడైనా సరే చెవులు మెలికి పెట్టేస్తాడు. కాకపోతే పాకిస్తాన్కి తప్పదు, ఇటు చైనాతోటి స్నేహం చేయాల్సిందే, అటు అమెరికాతోటి స్నేహం చేయాల్సిందే. మరి దానికి అర్థమైపోయింది, భారత్ లాంటి దేశంతో మనం ఇక్కడ మెలగలేము, ఏదో ఒకరోజు వీళ్ళిద్దరు లేకపోతే నన్ను పూర్తిగా కుమ్మేస్తుంది, ఆంబోతు కుమ్మేసినట్టు కుమ్మేస్తుంది భారతదేశం పాకిస్తాన్. అందుకే ఇప్పుడు ఈ రెండు దేశాల వెనకాల పడుతుంది.